నెక్స్ట్ ఈ నాటక రంగానికి సంబంధించి న్యాయ నిర్ణేతగా కొన్ని ఊర్లు తిరగబోతున్నారని చెప్పేసి నాకు తెలిసింది.
అజో విభో కందాళం ఫౌండేషన్ అని అప్పాజోస్యుల సత్యనారాయణ గారి నేతృత్వంలో, గతంలో యుఎస్ లో ఉండేవాళ్ళు వాళ్ళు, ఇప్పుడు ఇక్కడికి వచ్చేసారు ఆంధ్ర సైడ్, చీరాల ఆయనది నేటివ్. ఆయన అధ్యక్షతన డిఎస్ఎన్ మూర్తి గారి మెయిన్ ప్రధానమైన పర్యవేక్షణలో రామకోటేశ్వరరావు గారని మాకు నాటక రంగంలో గుర్తులు, వీరందరి కలయికతో పరిషత్ జరుగుతూ ఉంటుంది, జనవరిలో జరుగుతుంది. దానికి సంబంధించి ప్రాథమిక పరిశీలన అంటే నాటక భాషలో స్క్రూట్నీలు అంటాం. ఆ స్క్రూట్నీలు నవంబర్లో జరుగుతాయి. వాటికి సంబంధించి ఒక న్యాయ నిర్ణేతగా నేను కూడా వెళ్తాను. నాతో పాటు సివి రమణ గారని, నాతో పాటు ఆయన అంటాం కన్నా నాకన్నా సీనియర్ కాబట్టి ఆయనతో పాటు నేను ఇద్దరం ఒక పది రోజులు ప్రయాణించబోతున్నాం. మొత్తం ఇక్కడి నుంచి మొదలుపెట్టి తెలంగాణ, ఆంధ్ర, నెల్లూరు దాకా, అటు శ్రీకాకుళం అవతల దాకా రెండు వేల ఐదు వందల కిలోమీటర్లు ట్రావెల్ చేయబోతున్నాం. అంటే జనవరిలో జరిగే కాంపిటీషన్స్ కి వచ్చిన ముప్పై నాటికల ఎంట్రీలోంచి ఎనిమిది లేక తొమ్మిది ఇవ్వాలి మేము. ఆ టీముల్ని ఎంపిక చేసి ఇవ్వాలి. నిజంగా అది చాలా గొప్ప ప్రమోషన్ అనే చెప్పాలి. ఇది రెండోసారి వాళ్ళ సంస్థకి నేను చేయడం. ఎనిమిదేళ్ల క్రితం ఒకసారి చేశాను, మళ్ళీ ఇప్పుడు సాధారణ బాలనటుడు స్థాయి నుంచి నటుడు, నటుడు నుంచి రచయిత, రచయిత నుంచి దర్శకుడు, దర్శకుడు నుంచి నిర్వాహకుడు, నిర్వాహకుడు నుంచి న్యాయ నిర్ణేతగా కొనసాగిన ఈ వయసు కలిగిన వాడిని కూడా ఉభయ రాష్ట్రాల్లో నేను ఒక్కడనే చెప్పుకోవాలి. ఇది కూడా గొప్పతనం నాన్నదే.
ఓకే, సో ఈ క్రెడిట్ కూడా నాన్నగారికి ఇచ్చేసారు.
Hundred percent.
<chuckles> So బాగుంది. <clears throat> ఇప్పుడు నాటక రంగంలో మీరు కొన్ని వందల పాత పాత్రలు పోషించారు. సో అక్కడ మీకు అంటే పూర్తి స్థాయిలో ఆకలి తీరిందని నేను చెప్పలేను, కానీ అక్కడ మాత్రం విభిన్న పాత్రలు చాలా చేసి ఉంటారు. బట్ సినిమా ఇండస్ట్రీకి వచ్చేసరికి ఇక్కడ ఖచ్చితంగా కొన్ని డ్రీమ్ రోల్స్ ఉంటాయి. ఒకటి అనేది చెప్పలేము మనం పర్టికులర్ గా. అంటే ఎలాంటి పాత్ర వేసినా కూడా ఇంకా ఏదో ఒక వెళ్తుంటుంది. సినిమా రంగంలో ఆర్టిస్ట్ కి ప్రతి ఒక్కరికి ఉండేది అది స్టిల్. అంటే రీసెంట్ గా చనిపోయిన కోట శ్రీనివాసరావు గారికి కూడా ఏదో ఒక వెళ్తుండేది సో అలా మీకు ఆ ఏదైనా వెళ్తుందా ఇలాంటి క్యారెక్టర్స్, ఇలాంటివి చేస్తే నాకు బాగుంటుంది, డ్రీమ్ రోల్
ఉంటుంది. అవును. out and out and out comedy చేయాలని ఉంది
కంప్లీట్ గా.
ఆల్రెడీ నాకు ఇప్పుడు పేరు వచ్చినవన్నీ కామెడీ పాత్రలే. అవి నిమిషమైనా మూడు నిమిషమైనా అనిల్ రావిపూడి గారి దయ వల్ల వచ్చింది కామెడీ క్యారెక్టర్సే. కానీ అవుట్ అండ్ అవుట్ చేయాలి అనేది మాత్రం ఉంది. అలాగే ప్యారలల్ గా సెంటిమెంట్ కూడా చేయాలని ఉంది. కొంచెం ఫేస్ కూడా గంభీరంగా ఉంటుంది కాబట్టి నెగిటివ్ పాత్రలు ఎలాగో బృందా వెబ్ సిరీస్ త్రిష గారు వాళ్ళతో చేసింది, సూర్య గారు డైరెక్టర్, చాలా మంచి పేరు వచ్చింది నాకు. మళ్ళీ సీజన్ టూ ఉందన్నారు, అది అది చేస్తే కనుక సల్మాన్ అని సిఏ క్యారెక్టర్, అవి ఆల్రెడీ మంచి పేరు వచ్చినాయి. ఆ షేడ్ చూసేసారు. అవుట్ అండ్ అవుట్ కామెడీ చేయాలని మాత్రం ఉంది. కానీ అది మనం కోరుకోవడం కూడా కరెక్ట్ గా, ఎందుకంటే దర్శకుడు ఒక పాత్ర రాసుకుంటాడు, ఆ పాత్ర నుంచి మనకి మన భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఏ దర్శకుడికి ఇష్టమైన పాత్రలో ఉంటే ఆ దర్శకుడు ఆకలి తీరితే మన ఆకలి తీరినట్టే.
నాకు తెలిసి మీరు అంటే మీ మీకు అలాంటి క్యారెక్టర్ పడాలి అంటే ఖచ్చితంగా అయితే త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి సినిమానన్నా పడాలి, లేదా అనిల్ రావిపూడి గారి సినిమానన్నా పడాలి.
వాళ్ళిద్దరి చేతుల మీదుగా పైకి ఎదిగితే అంతకన్నా కావాల్సిందే ఉందండి.
ఎందుకంటున్నానంటే ఇప్పుడు కామెడీ వీరిద్దరి సినిమాలలోనే పంచ్ టైమింగ్స్ కానివ్వండి, కామెడీ కానివ్వండి, ఆ మీరు అనుకున్న ఎస్టాబ్లిష్మెంట్ అక్కడ దొరుకుతుంది.
అవును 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 అవును
ఎందుకంటే అంతకుముందు ఇది ఈవీవీ సత్యనారాయణ గారు, ఆయనకంటే ముందు జంధ్యాల గారు, సో ఎడిటర్ మోహన్ గారి సినిమాలు ఇంకా హనుమాన్ జంక్షన్ లాంటివి చెప్పక్కర్లేదు.
అవును అవును అవును
సో మీరు అలాంటి ఒక రోల్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
ఆశ అయితే ఉంది, కథలో అవకాశం దొరికి వాళ్ళు ధైర్యం చేస్తే గనక నేను నిరూపించుకుంటాను, అంతవరకు మాత్రం ఖాయం.
ఓకే. సో ఫైనల్గా సో అంటే మీరు డైరెక్టర్ అవ్వాలని ఇండస్ట్రీకి వచ్చారు, సో కొన్నేళ్ళు శ్రమించారు, అది మీకు సూట్ అవ్వదు అని అంటే అప్పటి మీ ఆర్థిక పరిస్థితి, అప్పటికి అప్పటి మీ ఆర్థిక ఆర్థిక పరిస్థితి వల్ల అది మీరు వద్దనుకున్నారు.
అవును అవును హండ్రెడ్ పర్సెంట్ సూట్ అవ్వదు. అదొక్కటే కాదు, రెండో కారణం కూడా ఏంటంటే నేను వస్తుదా కోపదారి, నాకు తొందరగా కోపం వస్తుంది.
ఓకే.
దర్శకుడి కోపం పనికిరాదు, ఓర్పు కావాలి.
ఓకే.
ఆ ఓర్పు నాకున్నది పాత్రలకు చేయటానికి సరిపోతుంది, దర్శకుడిగా చేయడానికి పనికిరాదు. కాబట్టి నాలో ఉన్న తప్పు నేనే పక్కన పెట్టేసుకున్నాను, నేను సూట్ కాను.
ఓకే.
ఎందుకంటే అరిస్తే పని అవ్వదు, కోపడితే పని అవ్వదు. నాటకం అక్కడ ఉన్న నలుగురు అరుచుకుంటాం, ఏదైనా చేసుకున్నా అక్కడ అయిపోతుంది, ఇక్కడ అది కాదు.
ఓకే.
అందుకని నేను నటుడుగానే పూర్తి జీవితాన్ని కొనసాగించాలను Hundred percent.
సో ఇండస్ట్రియల్ నటుడుగానే కంటిన్యూ అవ్వాలనుకుంటున్నారు. So ఎట్టి పరిస్థితుల్లో డైరెక్టర్గా తీసుకునే ఛాన్సే లేదు, అంతే.
అసలు నాది కాదు అది,
సో ఫైనల్గా అది.
Hundred percent.
So Telugu Prabha ప్రేక్షకులకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ఫైనల్గా?
Telugu Prabha ప్రేక్షకులకి ముందుగా నమస్సులు. కళాకారులను గౌరవించండి, కళను ఆరాధించండి, కళాకారులకు ప్రోత్సాహాన్ని ఇవ్వండి. ముఖ్యంగా నాటకరంగ కళాకారుల్ని మరింత చేరువయ్యే విధంగా అవకాశం ఉన్నంత వరకు ఏదో ఒక రూపైన నాటకం చూడండి. అదొక్కటే నేను అర్థించే మాట.
Thank you so much. నేను సో మిమ్మల్ని ఎంచుకోవడానికి కూడా కారణం అదే, ఎందుకంటే మీరు నాటకాలు ఆడారు, అంతకుముందు చాలాసార్లు అనుకున్నాను కుదరలేదు, ఇప్పటికీ ఆడుతున్నారు, నిర్ణేతగా ఉంటున్నారు.
ఇప్పటికే ఆడుతున్నాను, ఇప్పటికే ఆడుతున్నాను. అవును,
సో చాలా బాధ్యత నిర్వహిస్తూ సినిమాలలో అద్భుతమైన పాత్రలు పోషిస్తున్నారు కాబట్టి నాకు సో మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయాలనిపించింది. అందులో ఇక్కడ కుదరడం సో నాకు కూడా చాలా సంతోషమైన విషయం ఇది.
ఖచ్చితంగా.
సో మా ఛానల్కి వచ్చి మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు చాలా చాలా ధన్యవాదాలు. Thank you so much అన్నయ్య.
Thank you, thank you నాన్న, thank you.
So చూశారు కదండి goparaju vijay గారితో మన simple and sweet interview. So మరో గెస్ట్తో మళ్ళీ కలుద్దాం.